ఝాన్సీ గారు నమస్తే అండి.
నమస్తే అండి.
నిన్న వైఎస్ఆర్ ఆసరా వైఎస్ఆర్ చేయూత అనే కార్యక్రమంలో భాగంగా జగన్మోహన్ రెడ్డి గారు మాట్లాడుతూ ఇన్నేళ్లలో మన ప్రభుత్వం చేసినంతగా మహిళలకి ఎవరు కూడా ఈ విధంగా సంక్షేమ కార్యక్రమాలు ఇవ్వలేదు అనే విధంగా కూడా జగన్మోహన్ రెడ్డి గారు మాట్లాడుతున్న పరిస్థితి. మరి ఒక మహిళగా ఈయన వ్యాఖ్యలను ఎంతవరకు సమర్థిస్తారు?
అంటే ఈయన మాట్లాడే మాటలు చాలా హాస్యాస్పదంగా ఉంటాయనేది మరొకసారి నిరూపితమైందండి. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారి వచ్చిన తర్వాత నుంచి మహిళలకి చేసినటువంటి అభివృద్ధి, సంక్షేమము వాస్తవానికి ఏ ప్రభుత్వం కూడా చేయలేదని అనుకోవాలి. ఏ విధంగా అభివృద్ధి చేసింది? మహిళల అత్యాచారాల మీద, మహిళల కిడ్నాపుల్లోనూ వేధింపులలోనూ డెవలప్మెంట్ చూపించిందే కానీ ఆర్థిక పరిస్థితుల రీత్యా వారిని ముందడుగు వేసే విధంగా ఏ రోజు కూడా ఈ జగన్మోహన్ రెడ్డి గారి వైసీపీ ప్రభుత్వం చేసిందే లేదు. మరి వీళ్ళు ఏ విధంగా చెప్తారు ఇలాంటి ప్రభుత్వం ఎప్పుడూ చూడలేదు అని? ప్రజలు కూడా అదే అనుకుంటున్నారండి. ఇంత దుర్మార్గమైనటువంటి ప్రభుత్వాన్ని ఇప్పటి వరకు ఎవరూ చూడలేదనే అనుకుంటున్నారు. త్వరలోనే జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వాన్ని గద్దె దించడానికి మహిళా లోకమే ముందుంటుంది అండి.
మేడం, ముఖ్యంగా 18,500 వేయటం విషయంలో కానీ, అలాగే రాజకీయంగా కానీ, ఇలా సంక్షేమ పరంగా ఈరోజు రాజకీయంగా మహిళల అభ్యున్నతికి, మహిళా సాధికారత సాధించడానికి జగన్మోహన్ రెడ్డి గారు ముందడుగులు వేస్తున్నారని చెప్పి వైసీపీ మహిళా మంత్రులు, మహిళా నాయకురాలు మాట్లాడుతూ ఉన్నారు. ఎలా చూస్తారు దీన్ని అసలు?
మహిళా సాధికారత అంటే అర్థం ఏంటండి? సొంత పిన్ని పసుపు కుంకుమల్ని తీయడం మహిళా సాధికారతనా? సొంత చెల్లెల్ని పక్క రాష్ట్రానికి తరిమేయడం మహిళా సాధికారతనా? తల్లిని పార్టీ గౌరవ అధ్యక్షురాల నుంచి బయటికి తరిమేయడం మహిళా సాధికారతనా? మరి ఇది ఏ విధమైనటువంటి మహిళా సాధికారతనో ఆ ఇంటి కుటుంబాన్ని చూస్తేనే తెలుస్తుంది. మరి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉన్నటువంటి మహిళలు ఏ విధంగా నమ్ముతారండి? నమ్మడానికి ఆస్కారమే లేదు. అలాగే వైసీపీలో ఉన్నటువంటి మహిళా ఎమ్మెల్యేలు కావచ్చు, మంత్రులు కావచ్చు, వాళ్ళు మాట్లాడడానికి ఏ విధంగా అసలు పదాలే మాకు రావట్లేదు వాళ్ళని తిట్టడానికి. దేనికంటే అండి, తిట్టడానికి కూడా తిట్లు కూడా సిగ్గుపడుతున్నాయి. ఆ విధంగా ఉంది ఈరోజు వైసీపీ ప్రభుత్వం. మరి ఇదే మహిళలు బయటికి వచ్చి మా ప్రభుత్వము, వైసీపీ ప్రభుత్వము ఈ అభివృద్ధి చేసింది అని చెప్పడానికి ఒక్క సంక్షేమ పథకం ఏదైనా కరెక్ట్గా చేశారా? ఏదైనా కానీ కూడా ప్రింట్ కొట్టుకోవడానికి, పెయింటింగ్లు వేసుకోవడానికి, లేదంటే బయటికి వచ్చి భజన చేయడానికి చేస్తున్నారే తప్ప అభివృద్ధి అనేది ఏది చేసిందే లేదు. మరి ఇదే మహిళా మంత్రులు కావచ్చు, ఎమ్మెల్యేలు కావచ్చు, మరి వీళ్ళందరూ కూడా మహిళల మీద జరుగుతున్నటువంటి దాడుల గురించి మాట్లాడరే? ఒక్కరోజు కూడా వచ్చి బయటకు వచ్చి ప్రెస్ మీట్ పెట్టరే మహిళలకి అన్యాయం జరిగిందని? పోనీ ఇదే మహిళల ఎమ్మెల్యేలని, ఎంపీలని మేము ఒకటే మాట అడుగుతామండి. మరి నిన్నటికి నిన్న జరిగినటువంటి ఆసరా పథకంకి కింద డబ్బులు ఇచ్చారు కదా, మరి డ్వాక్రా మహిళల్ని ఈరోజు ఒక స్థాయిలో నిలబెట్టింది, ప్రపంచ పటంలోనే ఒక స్థాయిలో నిలబెట్టింది ఆనాటి చంద్రబాబు నాయుడు గారి ముందు చూపు ఆలోచన.
మరి ఆ రోజు చంద్రబాబు నాయుడు గారు డ్వాక్రా మహిళల గ్రూపులను పెట్టి వాళ్ళు ఆర్థికంగా నిలబడడం కోసము ఎన్నో పథకాలు తీసుకొని వచ్చి వాళ్ళకి వడ్డీ లేని రుణాలు ఇచ్చి, పావలా వడ్డీలతో కానివ్వండి, వడ్డీ లేని రుణాలు కానివ్వండి, ఇలా ఎన్నో ఇచ్చి వాళ్ళ అభివృద్ధికి తోడ్పడ్డారు. మరి ఇదే జగన్మోహన్ రెడ్డి వచ్చిన తర్వాత ఏం చేశారండి? ఒక్కరికన్నా లోన్ ఇవ్వగలిగారా? కనీసం ఒక్కరికన్నా ఒక పరిశ్రమ పెట్టించగలిగారా? కనీసం అంటే అండి ఒక 4 గేదెలు కానివ్వండి, వారు చెప్తున్నటువంటి గొర్రెల్ని కానివ్వండి, మహిళలకి ఏమైనా ఇవ్వగలిగారా? ఏది ఇవ్వలేదే. మరి ఎటువంటి పరిశ్రమలు రాలేదే. మరి ఏ విధంగా అభ్యున్నతి జరిగింది, ఏ విధంగా ఆంధ్రప్రదేశ్ డెవలప్ అయిందో వాళ్ళే చెప్పాలి.
ముఖ్యంగా ఈరోజు పక్క రాష్ట్రానికి సంబంధించిన ముఖ్యమంత్రి గారు దావోస్ వెళ్ళి పరిశ్రమలు రాబట్టడానికి కార్యకలాపాలు చేస్తూ ఉన్నారు. మరి మన రాష్ట్రానికి సంబంధించిన ముఖ్యమంత్రి గారు మన రాష్ట్రంలో ఉండడాన్ని ఏ విధంగా చూడొచ్చు అంటారు అసలు?
ఏ విధంగా చూసాకే ఉందండి, వాస్తవం ఏంటంటే మనకు అర్థమైనట్టుగా పక్కనున్నటువంటి దేశాల వారికి కూడా అర్థమయ్యే జగన్మోహన్ రెడ్డి గారు వస్తే ఎక్కడ మా ఆస్తులకి కూడా ఇక్కడ వచ్చేసి కూల్చేస్తారో అనేది ఒక భయము. రెండవది ఏంటంటే అండి, జగన్మోహన్ రెడ్డి గారికి డెవలప్మెంట్ అంటే చేతకాదన్న విషయము ప్రపంచంలో ఉన్నటువంటి ప్రతి ఒక్క నాయకులకి తెలుసు, ప్రజలకి తెలుసు. అందుకని పిలిచి అవమానపడ్డం ఎందుకని పిలవకుండానే అవమానం చేశారు. అసలు ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి ప్రతి ఒక్క మనుషులకు కానివ్వండి, ఇక్కడ ఉన్నటువంటి యువతకు కానివ్వండి, ఎంత నష్టం జరిగిందో అది మనకు తెలుస్తుంది. ఆయనకేం తెలుస్తుందండి? బటన్ నొక్కుతున్నాను అంటున్నారు, అదే బటన్ నుంచి మా జీవితాలను అడ్రస్ లేకుండా చేస్తున్నారన్న విషయం ఈ రోజు యువతను అడిగితే తెలుస్తుంది. రోడ్లపైకి వెళ్ళి చూడండి, యువత ఈరోజు మత్తు పదార్థాలకు బానిసలయ్యి వాళ్ళు రోడ్డు మీద తిరుగుతున్నారు. మరి ఇదే జగన్మోహన్ రెడ్డి గారు ప్రభుత్వంలో ఉండి కూడా ఎందుకు ఒక్క పరిశ్రమను కూడా తీసుకురాలేకపోయారు? అంటే వారికి కావాల్సింది ఏంటంటే ఎంతసేపు దోచుకోవడం దాచుకోవడమే కావాలి, కానీ పరిశ్రమల్ని తీసుకురావడం అనేది వీరి వల్ల కాదు.
మేడం, ముఖ్యంగా విశాఖపట్నంలో గ్లోబల్ సమ్మిట్ పెట్టి 13 లక్షల కోట్ల రూపాయలకి ఎంఓయూలు చేసుకున్నామని చెప్పి ఆ రోజు అసెంబ్లీ సాక్షిగా IT శాఖ మంత్రి కానీ సీఎం జగన్మోహన్ రెడ్డి గారిని ప్రకటించడం మనందరం చూసాం. మరి ఈరోజు దాదాపు సంవత్సర కాలం గడుస్తూ ఉన్న పరిస్థితుల్లో ఎంతవరకు ఈ కార్యరూపం దాల్చినాయి అంటారు? ఎన్ని ఉద్యోగ అవకాశాలు కల్పించారంటారు అసలు?
అండ్ వాళ్ళు ఏం చెప్పారు, 13 లక్షల కోట్లు కదా, అంత వద్దులేండి, కనీసం కేవలం ఒక 500 కోట్లు చూపించండి, ఎక్కువ కూడా అవసరం లేదు, 5 10 చూపించమని చెప్పండి, అదన్నా చూద్దాము. మనకు లక్షల కోట్లు వేల కోట్లు అవసరం లేదు. వాళ్ళు తీసుకొచ్చినటువంటి అభివృద్ధి, వాళ్ళు తీసుకొచ్చినటువంటి పరిశ్రమలు స్వయానా వారి మినిస్టర్ గారే చెప్పారు, గోబీ సెంటర్లు, కోడిగుడ్లు, ఈకలు పీకలు, కోళ్ళు అని చెప్పేసి ఇవి వాళ్ళు తీసుకొచ్చినటివి. నిజంగానే వారు తీసుకొచ్చినటువంటి పరిశ్రమలు ఏదైనా ఉండింటే మరి ఈరోజు యువత ఎందుకండి ఇంత కష్టపడుతుంది? ఈరోజు మన ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి యువత పక్క రాష్ట్రాలకు వెళ్ళి ఉద్యోగాలు వెతుకోవాల్సిన కర్మ ఎందుకు వచ్చింది? ఈరోజు ఇదే యువత మత్తుకి బానిసలయ్యి, గంజాయికి బానిసలయ్యి ఈరోజు జైళ్ళ పాలు ఎందుకు అవుతున్నారు? ఈరోజు దాని మూలాన కూడా మహిళలు ఎంతమంది నష్టపోతున్నారు, ఎంతమంది తల్లిదండ్రులు ఈరోజు రోడ్డున పడుతున్నారు. మరి వీటన్నిటికీ మూల కారణము వీళ్ళు తెచ్చినటువంటి పెద్ద పరిశ్రమలు అంటున్నారు. మరి అదే పరిశ్రమలు ఒక్కటి చూపించండి అయ్యా. మేము ఇదివరకు కూడా చాలాసార్లు చెప్పాము, జగన్మోహన్ రెడ్డి గారు కానివ్వండి, వాళ్ళ మంత్రులు కానివ్వండి, వాళ్ళ నాయకులు కానివ్వండి, మీరు చేసిన అభివృద్ధి పట్ల కానివ్వండి, ఈ 4.5 సంవత్సరంలో చూసుకున్న పోనీ మీరు పెట్టినటువంటి వైజాగ్లో చేసినటువంటి బిజినెస్ సమ్మిట్లో అయినా సరే ఒక్క శ్వేతపత్రం విడుదల చేయగలరా అని 1.25 లక్ష సార్లు అడిగాం. కానీ ఇప్పటి వరకు కూడా ఒకరు ముందుకు రారే. ఎందుకంటే వాళ్ళ దగ్గర స్టఫ్ లేదు, వాళ్ళు అసలు తీసుకురాలేదు కాబట్టి వాళ్ళు చెప్పలేకపోతున్నారు.
మరి ఈరోజు కాంగ్రెస్లో షర్మిల గారు చేరడానికి చంద్రబాబు నాయుడే రాజకీయంగా కుట్ర జరుపుతూ ఉన్నారు. చంద్రబాబు నాయుడు చేతికి చిక్కిన ఆఖరి అస్త్రం షర్మిల అంటూ కూడా సజ్జల రామకృష్ణారెడ్డి మాట్లాడుతూ ఉన్నారు. ఎలా చూడొచ్చు అంటారు?
సజ్జల రామకృష్ణారెడ్డి గారిని ఏ విధంగా లెక్కలకు తీసుకోవాలో అసలు ఎవరికీ అర్థం కావట్లా. అసలు ఆయనకి ఆర్డర్ ఏంటో ఆయనకే తెలియదు. వస్తారు, ముఖ్యమంత్రి గారు మాట్లాడాల్సిందే ఆయనే మాట్లాడతారు, మంత్రులు మాట్లాడాల్సిందే ఆయనే మాట్లాడతారు, లాస్ట్కి ఒక కార్యకర్త చెప్పాల్సింది కూడా ఆయనే చెప్తారు. అసలు ఆయన క్యాడర్ ఏందో ఫస్ట్ అది చెప్పమనండి, తరువాత చంద్రబాబు నాయుడు గారి గురించి మాట్లాడవచ్చు. అసలు బాబు గారి గురించి మాట్లాడే అర్హత యోగ్యత సజ్జల గారికి లేదు, ఫస్ట్ పాయింట్. ఇక రెండో విషయం, షర్మిల గారిని బాబు గారు తీసుకురావాల్సినంత అవసరం ఏంటండి? మాకు అంత కర్మ ఏం పట్టిందంటారు? నిజంగా షర్మిల గారిని తీసుకురావాలనుకుంటే మరి ఆ రోజు జరిగినటువంటి ఎలక్షన్స్లోనే అప్పుడే ఆవిడ బాధపడి బయటికి వెళ్ళిపోయిన రోజే మరి మేము తీసుకొచ్చి పెట్టేవాళ్ళం కదా. మరి ఇన్ని రోజులు ఆమెను ఎందుకు వదిలేసాం? మాకు ఆవిడతో పని లేదండి. మాకున్నటువంటి కార్యకర్తల బలము, మాకున్నటువంటి నాయకత్వ బలం మాకుంది. ఒకరిని తీసుకొని వచ్చి మేము వాళ్ళని ఎదురుగా పెట్టి ఎలక్షన్ చేయాల్సినంత అవసరం మాకు లేదు. ఇప్పుడు షర్మిల గారు వచ్చారు అని అంటే ఆవిడ సొంత కారణాల వల్ల ఆవిడ వచ్చారు, అది ఆవిడని అడగాలి అంతవరకే. కానీ వాళ్ళు వాళ్ళు చూసుకోవాలి. కానీ వాళ్లకు ఇద్దరితో గొడవ పడడం చేతగాక ఏదన్నా చూసుకోండి, ఏ విషయంలో అయినా సరే బాబు గారిని సెంటర్ పాయింట్ చేయాలి, ఆయన మీద నిందలు వేయాలనేదే వీళ్ళ మోటో తప్ప అంతకుమించి ఇంకొకటి లేదు. అలాగే షర్మిల గారు రావడం అనేది ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలు నిర్ణయిస్తారు ఆవిడ భవిష్యత్తు ఏంటనేది, అంతే తప్ప ఆవిడ భవిష్యత్తుకి మన టీడీపీకి ఎటువంటి సంబంధమే లేదు.
మేడం, ఆఖరికి రా కదలి రా సభకి జనస్పందన ఏ విధంగా ఉందంటారు?
నిజంగా అండి, కదలి రా అన్న ప్రోగ్రామ్, ఆ బహిరంగ సభలు ఏవైతే ఉన్నాయో అవి చూస్తుంటే మాకు చాలా ఆనందంగా ఉంది. ఎక్కడైనా కానీ కూడా ఒక సభ జరగాలి అని అంటే స్థానికంగా ఉన్నటువంటి నాయకులు వెళ్ళి అక్కడ ఉన్నటువంటి ప్రజలను ముందుకు తీసుకురావడం జరుగుతుంది. కానీ ఈ రా కదలి రా అన్నటువంటి ఈ కార్యక్రమాన్ని చూస్తూ ఉంటే ప్రజలు స్వచ్ఛందంగా వస్తున్నారండి. వయసుతో తేడా లేదు, చిన్న లేదు, పెద్ద లేదు, ముసలి వాళ్ళు లేరు, మహిళలు లేరు, ఏ ఇంత ఇదిగా వస్తున్నారంటే ఇది మా కార్యక్రమము, మేము బాబు గారి కోసం మేమున్నాము, మేము ఈసారి ఖచ్చితంగా తెలుగుదేశం పార్టీని గెలిపించుకుంటాము అని చెప్పి ఒక సింబాలిక్గా అక్కడికి వచ్చి మద్దతు తెలియజేస్తున్నారు. మరి ఇదే ప్రభంజనం అనేది రేపు జరగబోయేటువంటి ఎలక్షన్స్లో ఖచ్చితంగా బాబు గారు సీఎం అయ్యే తీరుతారు.